హాయ్ అండి, welcome back to our channel Mahnav Mom vlogs. ఈరోజు మన వీడియోలో రెసిపీ వచ్చేసి అటుకుల పాయసం అండి. చాలా తక్కువ టైంలో అండ్ చాలా ఈజీగా చేయగలిగే రెసిపీ అండి ఇది. అంతేకాకుండా ఇది కృష్ణుడికి ప్రసాదంగా కూడా పెడుతూ ఉంటారు. సో ఇంకా లేట్ చేయకుండా ఎంతో ఈజీగా చేయగలిగే ఈ అటుకుల పాయసం ఎలా చేయాలో చూపిస్తాను పదండి. ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఒక టూ టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసుకోవాలి. ఇది కొంచెం హీట్ అయిన తర్వాత డ్రై ఫ్రూట్స్ వేసేసుకోండి. ఎండు ద్రాక్ష, బాదం, జీడిపప్పు, అలాగే కొంచెం ఎండు కొబ్బరి కానీ పచ్చి కొబ్బరి కానీ ఇలా సన్నగా తరిగి వేసుకోండి. ఇప్పుడు వీటిని దోరగా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ని ఒక గిన్నెలో పక్కన పెట్టేసుకొని అదే ప్యాన్లో వన్ కప్ వరకు అటుకులు తీసుకోండి. ఇప్పుడు వీటిని కూడా దోరగా వేయించుకోవాలి. మంచిగా గోల్డెన్ షేడ్ వచ్చే వరకు ఫ్రై చేసేసుకోండి. అటుకులు బాగా ఫ్రై చేసుకున్న తర్వాత వాటిని కూడా ఒక బౌల్లోకి తీసేసుకొని అదే ప్యాన్లో పావు కప్పు వరకు వాటర్ పోసుకోండి. అలాగే మనం ఏ కప్పుతో అయితే అటుకులు తీసుకున్నామో అదే కప్పుతో బెల్లం తురుము వేసుకోవాలి. ఒక కప్పు అటుకులకి ఒక కప్పు బెల్లం తురుము కరెక్ట్గా సరిపోతుంది. ఇది పూర్తిగా కరిగే వరకు లో ఫ్లేమ్లో పెట్టుకొని కరిగించుకోండి. పాకం ఏం రానవసరం లేదండి, జస్ట్ కరిగితే సరిపోతుంది. ఇలా బెల్లం కరిగిన తర్వాత దీన్ని పక్కకు దించేసుకొని ఇంకొక ప్యాన్లో హాఫ్ లీటర్ పాలు తీసుకొని అవి బాగా మరిగే వరకు మరిగించుకోవాలి. ఈ పాలు మరిగే లోపల మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న బెల్లం సిరప్ని ఫిల్టర్ చేసేసుకోండి. ఇలా ఫిల్టర్ చేసుకున్నారంటే అందులో ఉన్న నలకలన్నీ పక్కకు వచ్చేస్తాయి. పాలు ఒక రెండు పొంగులు వచ్చే వరకు మరిగించుకున్న తర్వాత మనం ముందుగా ఫిల్టర్ చేసి పెట్టుకున్న బెల్లం వాటర్ని ఇందులో వేసేసుకోండి. ఇప్పుడు ఇది మొత్తం బాగా కలిసే విధంగా ఒకసారి మిక్స్ చేసుకోండి.
ఇలా కలుపుకున్న తర్వాత మనం ముందుగా రోస్ట్ చేసి పెట్టుకున్న అటుకులు ఇందులో వేసేసుకొని అటుకులు కొంచెం మెత్తబడే వరకు ఇందులో ఉడికించుకోవాలి. అటుకులు బాగా మెత్తగా ఉడికించుకున్న తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ యాలకుల పొడి, మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా ఇందులో వేసేసుకొని ఒక్కసారి బాగా కలుపుకోండి. స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఇదైతే సేమియా పాయసంలాగా గట్టిగా అయిపోదండి. మనం ఏ కన్సిస్టెన్సీలో చేస్తామో అదే కన్సిస్టెన్సీలో ఉంటుంది. ఎప్పుడు తిన్నా అలాగే ఉంటుంది. సో అంతేనండి, అటుకుల పాయసం అయితే రెడీ అయిపోయింది. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. క్విక్ రెసిపీ అండి, బ్యాచిలర్స్ అయినా ఈజీగా చేసేసుకోవచ్చు. ఇది ఈవినింగ్ స్నాక్స్గా కూడా తినొచ్చు. ఒకసారి ట్రై చేసి చూడండి. ట్రై చేసిన తర్వాత మీ ఫీడ్బ్యాక్ నాకు కంపల్సరీగా షేర్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? Thanks for watching.